జీటీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు స్వాతి. మంత్రి గారు, ప్రోటోకాల్ మీకేనా, మాకొద్దా? నాడు మా నాయకుల చేతకానితనం వల్లే నేడు మాకీ దుస్థితి. వ్యాపారాలు మీకే ఉన్నాయి, మాకు ఏ వ్యాపారాలు లేవు. ఇక నుంచైనా మీ దౌర్జన్యాలు ఆపకపోతే మేము అధికారంలోకి వచ్చాక మూల్యం చెల్లించక తప్పదు. మంత్రి అచ్చెన్నకు వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు అన్నెపు రామారావు హెచ్చరిక. అయ్యా మంత్రి గారు, ఎమ్మెల్యేగా మంత్రిగా మీకేనా ప్రోటోకాల్? మరి సర్పంచులమైన మాకు ప్రోటోకాల్ వద్దా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు అన్నెపు రామారావు మంత్రి అచ్చెన్నాయుడికి మీడియా ముఖంగా ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైసీపీ కార్యాలయంలో బుధవారం ఉదయం మీడియా సమావేశంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు అన్నెపు రామారావు మాట్లాడారు. నందిగాం మండలం టీడీపీ అధ్యక్షులు పెనకాన అజయ్ కుమార్ మా నాయకుడు టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరాడ తిలకపై అర్ధరహితమైన వ్యాఖ్యలు చేశారని దుమ్మెత్తిపోశారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల కాళ్లు పట్టుకుని పబ్బం గడిపే నీకు మా నాయకుడికి విమర్శించే నైతిక హక్కే లేదని అన్నారు. టీడీపీ అధికారం చేపట్టగానే వైసీపీకి చెందిన ఉద్యోగులందరికీ ఏజెన్సీ ప్రాంతాలకు బదిలీ చేశారని, గత 5 ఏళ్ల వైసీపీ హయాంలో తాము అటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అజయ్ కుమార్ చెల్లెలు కోటబొమ్మాలి మండలం కొత్తపేటలో ఉద్యోగం చేసిందని గుర్తు చేశారు. ఆనాడు ఏ వైసీపీ నాయకుని కాలు పట్టుకుని అజయ్ కుమార్ ఈ ఎవ్వారం నడిపారో తెలియజెప్పాలని డిమాండ్ చేశారు. సూపర్ 6 అమలు చేయలేక చేతులెత్తేసిన కూటమి ప్రభుత్వ పాలనను ప్రజలు గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ఓటుతో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని నొక్కి చెప్పారు. దివంగత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు దగ్గర నుంచి రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు వరకు జిల్లాలో శాశ్వత పథకాలు ఒక్కటైనా తీసుకొచ్చారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. ఉపాధి హామీ పనులు సర్పంచులు, ఎంపీటీసీలు చేయించాలని హైకోర్టు స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూటమి ప్రభుత్వం కోర్టు ధిక్కారానికి పాల్పడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలచే పనులు చేయించడం ఇదెక్కడి విడ్డూరమని ప్రశ్నించారు. ఈ అన్యాయాన్ని సర్పంచులు ప్రశ్నిస్తే వారి చెక్ పవర్ రద్దు చేయడం రాజ్యాంగ విరుద్ధమని, అధికారులు శాశ్వతం కాదని, రేపు వైసీపీ ప్రభుత్వం గద్దెనెక్కితే ఇంతకింత చెల్లిస్తామని మంత్రి అచ్చెన్నాయుడికి హెచ్చరించారు.
నిన్న ప్రెస్ మీట్ తెలుగుదేశం వాళ్ళు ఇచ్చారు. అజయ్ కుమార్ ప్రెస్ మీట్ ఇచ్చే అజయ్ కుమార్ గురించి అసలు మేము ఎంతసేపు మాట్లాడవలసిన అవసరమే లేదు. అజయ్ కుమార్ అన్నోడు ఒక వేస్ట్ ఫెలో, నేను ఓపెన్ చెప్తున్నాను. ఎందుకంటే నేను అజయ్ కుమార్ నుంచి రాజకీయాలు చూశాను. ఆ నాన్న కమ్యూనిస్టు, ఒక సిద్ధాంతం ఉన్నవాడు.
తర్వాత ఆయనేమో కాంగ్రెస్ అన్నాడు, తర్వాత ముందు స్వతంత్ర పార్టీ అని అప్పాయిదొరతో తిరిగాడు, తర్వాత కాంగ్రెస్ అన్నాడు, తర్వాత తెలుగుదేశం అన్నాడు, తర్వాత పవన్ కళ్యాణ్ అన్నాడు. ఆడు ఎప్పుడు ఆ పార్టీలో ఉంటాడో, ఎప్పుడు ఎవడు డబ్బులు ఇస్తాడు దుక్కు వెళ్ళిపోయినాడు. ఆడి గురించి మాట్లాడు వేస్ట్ నాకు తెలిసినంత వరకు. ఆయనకి ఏదో పదవి వస్తుందని అచ్చెన్నాయుడు దగ్గర మెప్పు దగ్గర ఇవన్నీ ప్రెస్ మీట్లు మాట్లాడుతున్నాడు కానీ ఏటి లేదు. నిజాయితీ పరుడుగా ఓ పార్టీలో ఉన్నాడు కానీ ఇప్పుడు వరకైనా చెప్పమనండి. రెండోది, ఆ పార్టీ వస్తే ఆ పార్టీ ఉన్న నాయకులకి వెళ్ళి కాలు పట్టుకుని వాడు పబ్బం గడుపుకునేవాడు. ఎందుకంటే వాళ్ళ సిస్టరే మా కొత్తపేటలో పనిచేసింది. ఈవేళ మా వైసీపీ బంధువులు కానీ, మా వైసీపీ సర్పంచుల తాలూకా బ్రదర్స్ కానీ, బంధువులు కానీ ఈవేళ ఒకరు ఇచ్చాపురంలో ఉంటే ఒకలేమో వంగర్లు ఉన్నారు, ఒకలేమో బామిన్లు ఉన్నారు. ఈవేళ వాళ్ళ సిస్టర్ ఏమో వైసీపీ గవర్నమెంట్లోను ఆ కొత్తపేట లాంటి హెడ్ క్వార్టర్లో వర్క్ చేసుకుంది. అంత ఎవరి కాలు పట్టుకోకపోతే ఆవిడ ఇక్కడ పనిచేస్తుంది? ఎందుకు ఆయన గురించి మాట్లాడడం వేస్ట్. ఇక ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు లేటంటే అంతసేపు పథకాలు ఇవ్వలేదు. వాళ్ళు ఏదో పదవుల గురించి అచ్చెన్నాయుడు మెప్పు గురించి వీళ్ళకి ఎలాగా పదవులు రావు. ఎందుకంటే బాబాయ్ ఒక పదవి తీసుకుంటారు, బాబాయ్ ఒకటి అబ్బాయి ఒకటి తీసుకుంటారు కాబట్టి వీళ్ళకి ఎలాగా పదవులు రావు. ఈ నియోజకవర్గానికి రావాల్సిన కోట అయిపోయింది. అది వాళ్ళకి తెలియదు. ఇంకా మేమేదో పెద్ద చదువుకోనము మేధావులు అంటారు. కాబట్టి మరి ఇంకే ఇప్పుడు పథకాలు ఇవ్వడానికి ప్రభుత్వం కాదు డబ్బు లేదంటాడు జగన్మోహన్ రెడ్డి. అప్పులు చేసిండనే చంద్రబాబు నాయుడు చెప్పి ఈవేళ డబ్బులు లేవని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి ఈవేళ నేను ఒకటే సూటిగా సమాధానం అడుగుతున్నాను, అచ్చెన్నాయుడు కానీ రామ్మోహన్ నాయుడు గారి ఈ జిల్లాకి మీరు చేసిన ఈ 40 సంవత్సరాలు బట్టి ఎర్రన్నాయుడు గారి నుంచి ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రి అయ్యారు. ఈవేళ రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. అచ్చెన్నాయుడుతో 2014 నుంచి 19 వరకు మంత్రిగా ఉన్నారు, ఈవేళ మంత్రిగా ఉన్నారు. ఈ నియోజకవర్గం కానీ, తొలి పూర్వం హరిశ్చంద్రపురం నియోజకవర్గం కానీ, ఈవేళ టెక్కలి నియోజకవర్గం కానీ, ఈ జిల్లాకు కానీ శాశ్వతమైన ఒక పని మేము చేశామని మీరు చెప్పండి, మేము రాజకీయాలు విరమించేస్తాం. ప్రజలకు ఉపయోగపడే శాశ్వతమైన పని మీరు ఫలానా చేశారు. వంశధార తెచ్చారా, లేకపోతే కాలేజీ తెచ్చారా, మెడికల్ కాలేజీ తెచ్చారా, లేకపోతే జగనన్న కట్టిన ఈ పలాసలో కిడ్నీ హాస్పిటల్ కట్టారా? మీరు ఫలాంది మేము ఇది చేశాము శాశ్వతమైన పని అని చెప్పమనండి. ఏది చెప్పరు, మాటలు చెప్తారు. ఈవేళ మీకు తెలుసు నిధుల గురించి. ఇంకా ఈవేళ చెప్తున్నాడు మేము రోడ్లు చేసి అభివృద్ధి చేస్తామని. మీ అభివృద్ధి ఏంటి? మేము మా వాళ్ళు తీర్మానాలు ఇచ్చారు పంచాయతీ. మేము మీ జిల్లాలో మీరు ఎంతమంది ప్రెసిడెంట్లు ఉన్నారు? మీ తీర్మానాలు ఎందుకు పనికొస్తాయి? మేము తీర్మానాలు ఇచ్చాం, పంచాయతీ తీర్మానాలు ఇచ్చాం, మండల ప్రజా పరిషత్ తీర్మానాలు ఇచ్చాం, జిల్లా పరిషత్ తీర్మానం ఇచ్చాం. ఆ వర్క్లు ఎవరు చేయాలా? మేము చేయాలా? నేను కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది వారం రోజుల కిందట. తర్వాత దీన్ని ప్రెస్ మీట్ పెడతాను.
కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, యథావిధిగా పంచాయతీలే చేయాలి. అంటే తొలి ఎలాగ జరిగేవో వాళ్ళే చేయాలి. సర్పంచ్ సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ ఏంటి, సర్పంచ్లు ఈ వర్క్ చేయాలి. ఎన్ఆర్జీసీ వాళ్ళ అకౌంట్లు పడాలా. కోర్టు డైరెక్షన్ నిన్న ఇచ్చింది వాళ్ళు సాల్వ్ రోల్ వెళ్తే. ఇది నేనే ఇంక పూర్తి చదవలేదు, తెల్లవారు వచ్చింది. ఇంక మా అడ్వకేట్కి ఒక కాపీ ఇచ్చాను మా కోదర్వాస్కి, చదివేసి రాత్రి చెప్తామన్నాడు. అంతే డైరెక్షన్లో మాత్రం ఇందాక మా బ్రదర్ సత్యం చదివాడు. డైరెక్షన్ ఏంటి ఇచ్చింది? యథావిధిగా పాత వాళ్ళే చేయాలి, అంటే పంచాయతీలే చెయ్యాలి. ఇప్పుడు వర్క్లు ఎవరు చేస్తున్నారు? తెలుగుదేశం కార్యకర్తలు చేస్తారు. వాళ్ళ ప్రెసిడెంట్లా, వాళ్ళ ఎంపీపీలా, వాళ్ళ ఎంపీడీసీలా, వాళ్ళ జడ్పీడీసీలా, వాళ్ళ ప్రజాప్రతినిధులా? తెలుగుదేశం బోకర్లు చేస్తున్నారు ఈవేళ. గట్టిగా అంటారు. ఏం అచ్చెన్నాయుడు గారు, ఆయనకి ఎమ్మెల్యే కావాలి, ఆయనకి మంత్రి కావాలి, ఆయనకి ప్రోటోకాల్ కావాలి. గ్రామంలో ఉన్న సర్పంచ్ ప్రోటోకాల్ అక్కర్లేదు, గ్రామంలో ఉన్న ఎంపీపీకి అక్కర్లేదు, జిల్లా పరిషత్ చైర్మన్ చైర్పర్సన్కి అక్కర్లేదు. ఒక అచ్చెన్నాయుడు గారికి, ఒక రామ్మోహన్ నాయుడికి ప్రోటోకాల్ కావాలి. ఏమి గవర్నమెంట్ డైరెక్షన్ మీరు వెళ్ళరా? ఇదేనా మీ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు? అక్కడున్న లోకల్ సర్పంచ్ గ్రామంలో ఆయన పనిచేయాలి. మీరు ఇవన్నీ వదిలేసి చెత్త కుండీ నుంచి, చెత్త నుంచి చివరి వరకు అంతా మీ మనుషులే కావాలంటారు. ఏమంటే చెక్ పవర్లు చేస్తామంటారు, ఏమంటే సెక్రటరీలు చెప్పి, ఎండిఓలు చెప్పి, పంచాయతీ ఆఫీసులు చెప్పి బెదిరిస్తారు. మేము పంచాయతీ తీర్మానాలు ఇస్తే మీరు ఎస్టిమేషన్లు అయినకంట జేఈలతో డిఈలతోటి మీరు ఆపుతున్నారు. కారణం ఏంటి? ఓ పక్క పోలీసులతో బెదిరిస్తున్నారు గ్రామాలంట. అంతా మీ సామాజిక వర్గం, విజిలెన్స్ ఎస్పీ మీ సామాజిక వర్గమే, ఇక్కడ ఇద్దరు సిఐలు మీ సామాజిక వర్గమే, డిఎస్పీ మీ సామాజిక వర్గమే, నలుగురు ఎస్ఐలు మీ సామాజిక వర్గమే. ఒక సామాజిక వర్గం ఓట్లేస్తే ఈ నియోజకవర్గంలో మీరు గెలిచారా? ఆర్టీఓ మీ సామాజిక వర్గమే. ఎన్ని కులాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి? మీకంట కాలింగ్లో 70,000 ఉంటే, యాదవులు 30,000 ఉంటే, ఎస్సీ ఎస్టీలు 34,000 ఉంటే, ఈవేళ ఎవరు ఈ నియోజకవర్గంలో పనికిరారు అధికారులు? ఒక రాక్షస పరిపాలన మీరు చేస్తున్నారు. ఇది రాజకీయాల్లో మంచిది కాదు ఏ పార్టీకైనా. ఈవేళ మీరున్నారు, రేపు మాకు ఇదే తోవలో నడమంటారా? ఈవేళ వ్యాపారాల గురించి మా వాళ్ళు చెప్తున్నారు. ఈవేళ ఎన్ఈసి అంటారు, అది ఎన్ఈసి అసలు కాదు. అది ఒక ముగ్గురు వ్యక్తులు కొనుక్కున్నారు. అమెరికాలో ఉండే ఒక టెక్కల్లో ఒక కాలేజీ సామాజిక వర్గం ఆయన, మా సవడం ప్రెసిడెంట్ ఆయన పేడాడ విలాసు సంపత్రావు శేషగిరి పేటపాడు అబ్బాయి ముగ్గురు కలిపి కొనుక్కునేది అది ఎన్ఈసి వాళ్ళ కాడ కొనుక్కునేది. అలాగే నూక సత్యరాజు ఒక సర్పంచ్, ఆయన కూడా ఒక సర్పంచ్ ఉన్నాడు. నిన్న సర్పంచ్ చేయకుండా ఆయన రాజకీయాలు చేయనన్నారు. ఆయన కష్టం సక్రంగా నడిచింది. మొన్న ఆయన వచ్చి సర్పంచ్ ఉన్నాడు, పార్టీ అధ్యక్షుడిగా మొన్నటి వరకు ఉన్నాడు. ఈవేళ కష్టం మూయించేశాడు. ఇదే ఏమి అచ్చెన్నాయుడు, ఏమి కింజరాపు ప్రసాద్ ఇది గ్రానైట్ ఫ్యాక్టరీ మూసానరా, కింజరాపు ప్రసాద్ పెద్ద మిల్లు మూసానరా, కింజరాపు ప్రసాద్ ఈవేళ ఫుడ్ గోడౌన్స్ మూసానరా నిన్న వైసీపీ గవర్నమెంట్లోనే. ఏమిటి, ఎక్కడికి వెళ్తాం అసలు నియోజకవర్గంలో మనం జిల్లాలో? రేపు ఎక్కువగా ఇదే పద్ధతిలో జరిగిపోతే మాకేవో గేట్లు, మీకే వ్యాపారాలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో మీరే ఎక్కువగా నష్టపోతారు. ఇది మా నాయకులు తొలి చేతకంతని మీరు ఆసరాగా తీసుకొని మమ్మల్ని ఈవేళ వేధిస్తే దాని మూల్యం చెల్లిస్తారని నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. అది.